మహాత్మా జ్యోతిరావు పూలే ఆశయాలను కొనసాగించాలని ముదిరాజు సంఘ సభ్యులు చొక్కాల రాము అన్నారు. వేములవాడ అర్బన్ మండలం చింతల్టానా గ్రామంలో గురువారం జ్యోతిరావు పూలే జయంతిని పురస్కరించుకుని ఘనంగా వేడుకలు నిర్వహించారు. ఈ సందర్భంగా వారి చిత్రపటానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. అనంతరం వారు మాట్లాడుతూ మహనీయుల జీవితాలను నేటితరం ఆదర్శంగా తీసుకుని ముందుకు సాగాలని కోరారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ ఆర్సీ రావుతో పాటు గ్రామ ముదిరాజు సంఘ సభ్యులు, యువకులు పాల్గొన్నారు. ఈ కార్యక్రమంలో మాజీ వైస్ ఎంపీపీ ఆర్సీ రావు, చర్ల దేవరాజు, వంగ పరశురాములు, చొక్కాల శ్రీనివాస్, ప్రశాంత్, సామంతుల రాజు, మహేష్, భూపతి, బాలరాజు, కుమారి, వేణు, ఎర్రం దేవరాజు, గంట మహేష్, పండుగ యాదగిరి, లింగంపల్లి బాబు, రమేష్, శ్రీనివాస్ తదితరులున్నారు.
ఉన్నాయి ఉన్నాయి కానీ జనం గట్టిగా ఉంటాయి. రెండో రోజులకు పోతున్నాయి, రెండో రోజులకు పోతున్నాయి.
జోహార్ మహనీయులకు, జోహార్ మహనీయులకు, జోహార్ మహనీయులకు.
ఈరోజు మహాత్మా జ్యోతిరావు పూలే 197వ జయంతిని పురస్కరించుకొని ఆర్ఆర్ కాలనీ చింతల్టాన గ్రామంలో వారి జయంతి వేడుకలను గ్రామస్తుల మధ్యలో జరుపుకోవడం జరిగింది. మరాఠ్వాడలో 1827 11th ఏప్రిల్లో జన్మించినటువంటి జ్యోతిరావు పూలే ప్రధానంగా సమాజంలో ఉన్నటువంటి కుల వ్యవస్థ నిర్మూలన అనేటువంటి లక్ష్యంతో అనేక సంఘ సంస్కరణ కార్యక్రమాలు చేపట్టి మహిళలు అన్ని రంగాల్లో ముందుండాలనేటువంటి లక్ష్యంతో మహిళా ఉద్ధరణ అనేటువంటి కార్యక్రమాన్ని చేపట్టి సమాజ అట్టడుగు వర్గాలకు న్యాయం కోసం పోరాటం చేసి 63 సంవత్సరాల వయసులో మరణించడం జరిగింది. ఏ సమాజం కోసం ఆయన కృషి చేసిండో ఆ సమాజం ఆయన ఆశయాలను నెరవేర్చాలని, ఇంకా మునుముందు తరాలు కూడా ఆయన ఆశయాలను అమలుపరచాలని కోరుకుంటూ.
చింతల్టాన గ్రామంలో మహాత్మా జ్యోతిరావు పూలే గారి జయంతి వేడుకలు జరుపుకోవడం చాలా సంతోషకరంగా ఉంది. యువకుల సమక్షంలో, గ్రామ ప్రజల సమక్షంలో ఈ వేడుకలు జరుపుకోవడం అనేది ఎంతో అభినందనీయం. చదువుతోటి, పోరాట పటిమతోటి మాత్రమే మనిషి అభివృద్ధి పదంలో ప్రయాణిస్తాడని, కేవలం చదువు పోరాటం మాత్రమే బడుగు బలహీన వర్గాల జీవన విధానాన్ని మెరుగుపరుస్తుందని తెలియజేసే మహానుభావులలో ప్రముఖునిగా జ్యోతిరావు పూలే గారిని చెప్పుకోవచ్చు. ఈ వేడుకలు ఇంకా వచ్చే సంవత్సరం బాగా జరుపుకోవాలని కోరుకుంటూ.
ఈరోజు వేములవాడ అర్బన్ ఆర్ఎన్ఆర్ కాలనీ చింతల్టాన గ్రామంలో మరి మహనీయులైనటువంటి మహాత్మా జ్యోతిరావు పూలే జయంతి వేడుకలు జరుపుకోవడం జరిగింది. ఇందులో భాగంగా మరి మహనీయులు ఎవరైతే ఉన్నారో పేద బలహీన వర్గాల ఆశాజ్యోతి మహాత్మా జ్యోతిరావు పూలే ఆనాడు వాళ్ళ భార్య సావిత్రమ్మ ఇద్దరు కలిసి ఏదైతే అట్టడి వర్గాలు ఉన్నారో వాళ్ళకు చదువు చెప్పి మరి మహనీయుల బాట చదువు చెప్పి వాళ్ళ ఎంతో పేదల బతుకుల్లో వెలుగు నింపిన మహనీయులు ఇలా డాక్టర్ అంబేద్కర్ కావచ్చు, మహాత్మా జ్యోతిరావు పూలే కావచ్చు, ఎందరో మహనీయులు ఈ ప్రోగ్రాం చేసుకోవడం చాలా గర్వకారణం. అదే రకంగా మరి ఇవాళ రోజున చూస్తే స్కూళ్ళల్లో కూడా మహనీయులను కూడా పెట్టి మహనీయుల గురించి కూడా పిల్లలకు ఆ మహనీయుల గురించి చెప్తే చాలా బాగుంటుంది. ఎందుకంటే మనం రాబోయే తరాలలో ఇప్పటి వరకు కూడా చాలామందికి మహనీయులు అంటే కూడా తెలియని సందర్భం ఉంది. కాబట్టి మరి ఆ మహనీయులను మనం తలుచుకుంటే ప్రతి వాడ వాడల గ్రామ గ్రామాన పట్టణాలలో కూడా మహనీయుల జయంతులు జరుపుకోవాలని చెప్పి ఈ సందర్భంగా నేను తెలియజేస్తూ మరి మా గ్రామ చింతల్టాన గ్రామ ప్రజల ఆధ్వర్యంలో మరి గ్రామ పంచాయతీ ఆధ్వర్యంలో మా గ్రామ ఆధ్వర్యంలో ఈ జయంతి జరుపుకోవడం చాలా సంతోషకరం. మహనీయులను తలుచుకోవాలని చెప్పి మరొకసారి తెలియజేస్తూ.